తెల్లం రామకృష్ణ, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గ్యాస్ మరియు పెట్రోల్ ధరల పెరుగుదలను ఖండించారు. ఇళ్లకు స్మార్ట్ మీటర్లు బిగించడం దుర్మార్గమని ఆయన అన్నారు. వింజరం గ్రామ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో పోలవరంలోని సచివాలయం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసనలో తెల్లం రామకృష్ణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎల్పీజీ మరియు ఉజ్వల పథకం సిలిండర్లపై 50 రూపాయలు పెంచడం సామాన్యులపై భారం మోపడమేనని విమర్శించారు. ఎన్నికల సమయంలో ప్రజలందరికీ ఉచితంగా గ్యాస్ ఇస్తామని హామీ ఇచ్చిన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆ హామీలను అమలు చేయడంలో విఫలమయ్యాయని ఆయన అన్నారు. గ్యాస్ మరియు పెట్రోల్ ధరలను తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే ఇంటింటికి స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని ఆయన పిలుపునిచ్చారు. దళిత గిరిజనులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం ఉందని ఆయన గుర్తు చేశారు. నాణ్యమైన కరెంటు మరియు ధరలు పెంచకుండా ఇస్తామని, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తామని ఎన్నికల్లో కూటమి హామీ ఇచ్చిందని ఆయన పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత విద్యుత్ ధరలు పెంచుతూ స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను ప్రజలంతా వ్యతిరేకించాలని ఆయన హెచ్చరించారు. సిపిఎం మండల కార్యదర్శి కారం భాస్కర్ మాట్లాడుతూ మార్చి 17 నుండి 25 వరకు సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజా చైతన్య యాత్రలో వచ్చిన సమస్యల పరిష్కారం కోసం సచివాలయం వద్ద ధర్నా నిర్వహించామన్నారు. వింజరం గ్రామంలో జీసీసీ రేషన్ డిపో భవనం పూర్తిగా పాడైపోయిందని, గ్రామంలో శ్మశాన వాటిక స్థలం లేక మృతదేహాలను దహనం చేయడానికి స్థలం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాకాలంలో చెరువు నిండి ఉండటం వల్ల పూడ్చడానికి కూడా ఇబ్బందిగా ఉందని ఆయన తెలిపారు. గ్రామానికి శ్మశాన వాటిక స్థలం కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రామంలో మంచినీటి ట్యాంక్ మరమ్మతులకు గురైందని, కుటుంబాల సంఖ్య పెరిగినందున ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపట్టాలని ఆయన ప్రభుత్వానికి సూచించారు. గ్రామంలో వీధి రోడ్లు మరియు డ్రైనేజీ సౌకర్యాలు కల్పించాలని కోరుతూ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సచివాలయం సిబ్బందికి అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పోలోజు నాగేశ్వరరావు, మండల కమిటీ సభ్యులు బొరగం భూచంద్రరావు, తామ బాలరాజు, టి శాంతి, గోకూరి పాండవులు, కె పోసిరత్నం, నాయకులు D Subbayamma, Gokuri Ramakrishna, E Venkatesh, P Lakshmi మరియు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం తెలియజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఉజ్వల గ్యాస్ పథకం కింద లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 5 రూపాయలు 50 రూపాయలు గ్యాస్ పెంచుతూ నిర్ణయం చేసింది. దీని ద్వారా గ్యాస్ బండ రేటు పెరుగుతూ ఉంది. ఇది రాష్ట్రాలను బట్టి ఆ రేట్లు నిర్ణయించబడుతూ ఉన్నాయి. కాబట్టి మేము కోరేది ఏంటంటే గ్యాస్ రేటు తగ్గించాలి.
ప్రభుత్వం ఉచిత గ్యాస్ ఇస్తామని ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ఉంది. కాబట్టి ఇప్పుడు గ్యాస్ రేట్లు పెరిగితే మళ్ళీ సామాన్య ప్రజల మీద భారాలు పడతా ఉన్నాయి. కాబట్టి గ్యాస్ రేట్లు తగ్గించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్రతి ఇళ్లకి స్మార్ట్